మహద్ చెరువు పోరాటంలో ఎంత తక్కువ మంది పాల్గొని ఉండొచ్చు? వాళ్ళకి వాళ్ళకి ఆ మూమెంట్లో అదొక హిస్టారిక్ ఈవెంట్ కింద మనం వందేళ్ల తర్వాత కూడా మాట్లాడతామని తెలియకపోవచ్చు. దండి యాత్రలో ఎంతమంది పాల్గొని ఉండొచ్చు? ఇటువంటివి ఈ హిస్టారిక్ ఇంపార్టెన్స్ మనం గుర్తుపట్టాలి. ఏ రకంగా హిస్టారిక్ హిస్టారిక్గా ఇది ఇంపార్టెంట్ అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి ఒక ఎజెండా నిర్దేశించినటువంటి వ్యక్తి అని నేను అనుకుంటున్నాను. ఆ మహానుభావుడు దేశానికి నిర్దేశించిన ఎజెండా పేరు కుల నిర్మూలన. ఆశ్చర్యం ఏమిటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద ఇవాళ ప్రతి ఊర్లోనూ ఏదో ఒక యాక్టివిటీను చేసేటువంటి సంస్థలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే ఆయన యాక్చువల్ ఎసెన్స్ అయినటువంటి క్యాస్ట్ అనిహిలేషన్ వాళ్ళంతా పక్కన పెట్టారు. నేను చూసినంత వరకు నేను ఎవరు నిందించాలి మాట్లాడలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్పతనం ఏమిటి అని మీరు ఎవరినైనా అంబేద్కర్ బొమ్మతో ఉద్యమం చేస్తున్న వాళ్ళని మీరు అడిగి చూడండి. నేను అడుగుతూ ఉంటాను, ఎందుకు ఎందుకు అంబేద్కర్ బొమ్మ పెట్టావు అని. వాళ్ళు చాలా ఆశ్చర్యమైన కారణాలు చెప్తారు. ఎవరైనా కుల నిర్మూలన అనేటువంటి దానికి ఆయన కట్టుబడి ఉన్నాడు, నేను కట్టుబడి ఉన్నానని చెప్తారేమో అని చూస్తాను. నేనైతే వినలేదు. ఇది నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. మేము దానికి కట్టుబడి ఉన్నాం. గాంధీ గారు తన జీవితకాలంలో గాంధీ గాంధీయన్ గాంధేయవాది అని చెప్పుకోవద్దు ఇప్పుడు ఎవరికి. గాంధీవాదిని ఎందుకు చెప్పుకుంటావు? గాంధీ అని ఎందుకంటావు? గాంధీ అంటే అర్థం ఏమిటి? గాంధీ గారి అనుచరుడు, గాంధీ గారి ఫాలోవర్. ఎందుకు ఫాలో అవుతావు Gandhi? Gandhi is a mixture of good and bad. Gandhi has adulteration. నా మాట కాదు, గాంధీ చెప్పింది. గాంధీలో మంచి చెడు రెండు ఉంటాయి. వ్యక్తిగా అనేక బలహీనతలు ఉంటాయి. నువ్వు గాంధీని కాదు, నీకు చేతనైతే సత్యాన్ని ఫాలో కా, సత్యవాది అని చెప్పుకో. అహింసని ఫాలో ఫాలోగా అహింస has no adulteration, truth has no adulteration అని చెప్పాడు. ఎంత గొప్ప మాట చూడండి. అంచేత వ్యక్తుల్ని ఫాలో కమ్మని ఎవరు చెప్పరండి. అయినప్పటికీ చాలాసార్లు నేను అంబేద్కర్ అని చెప్తాను. మళ్ళీ చెప్తున్నది అంబేద్కర్ అని ఏ అర్థంలో చెప్తున్నానో కూడా నేను చెప్తున్నాను. అంబేద్కరిజం అంటే నాకు తెలిసింది కుల నిర్మూలనవాదం. నేను కుల నిర్మూలనవాదిని కాబట్టి అంబేద్కర్ అని చెప్తున్నాను. అంతేగాని ఆయనని ఆరాధించేటువంటి వ్యక్తి ఆరాధన గురించి ఆయన వ్యతిరేకమే. అవన్నీ నేర్చుకున్నాం ఆయన దగ్గర నుంచి. కుల నిర్మూలనవాదం అనేటువంటిది ఏమిటో తెలియడం అనే దశ నుంచి పోయి కుల నిర్మూలనవాదం తప్పని చెప్పేవాళ్ళు, కుల నిర్మూలనవాదం మాట్లాడితే మీకు ఏదో స్వార్థం ఉందని చెప్పేవాళ్ళు. నాతో ఒక పెద్ద మనిషి చెప్పాడు, ఆయన అంబేద్కర్ బొమ్మ పెడతాడు. ఎవరైనా క్యాస్ట్ ఇన్ఫ్లేషన్ అన్నారంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ దాంట్లో వాళ్ళు ఓ ప్రివిలేజ్ని పొందారు, వాళ్ళు ప్రివిలేజ్డ్ పీపుల్, వాళ్ళకి ఏదో స్వార్థం ఉందని నా అభిప్రాయం చెప్పాడు. నువ్వు చెప్పింది నిజమే కావచ్చు, కానీ ఈ వరుసలో మా అందరికంటే ముందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు, మేము వెనకాల నిలబడ్డాము ఈ క్యాస్ట్ రిలేషన్ వరుసలో. మరి ఆయన ఏం పొందాడు మాకు తెలియదు, అది కూడా నువ్వు చెప్పాలి, బొమ్మ పెట్టావు బొమ్మ పెట్టావు కాబట్టి అని చెప్పాను. అది ఆయన ఎసెన్స్. నాకు బాధ ఆగ్రహం ఎందుకోసం, ఎన్టీ రామారావు గారు జిల్లా ఇది. ఎన్టీ రామారావు గారిని మీరు మెచ్చుకోవాలనుకోండి, మీరు ఏం చెప్తారు? విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు చాలా గొప్పగా నటించాడు అని చెప్తారు. లేకపోతే గొప్ప రాజకీయ పార్టీ పెట్టి ఒక చరిత్ర సృష్టించి కాంగ్రెస్ని కూల్చాడు అని చెప్తాడు. లేకపోతే కిలో రెండు రూపాయలు బియ్యం ఇచ్చి ఏదో ఒకటి చెప్పొచ్చు. కానీ ఎన్టీ రామారావు మీద మీటింగ్ పెట్టేవాళ్ళు ఆ విషయాలన్నీ మానేసి ఆయన బిఏ చదివాడు అని చెప్పుకుని మాట్లాడి దిగిపోతే మీరు ఏమంటారు? ఏమంటారంటే మీకు ఎన్టీ రామారావు అర్థం కాలేదు.
మీరు ఎన్టీ రామారావు గురించి ఏమీ తెలియదు మీకు అని చెప్తాను. ఇవాళ అంబేద్కర్ గురించి మాట్లాడే చాలా మంది పరిస్థితి అదే అని చెప్తాను. They don't know who is Ambedkar. ఆయన ఏం చెప్పాడు వాళ్ళకి తెలియదు, వాళ్ళు అర్థం చేసుకోలేదు. నేను ఒకటే ఒక స్ట్రైట్ మాట చెప్తాను. ఇలా ఇలా చాలా బొమ్మలు పెట్టాం మేము, ఇరవై ఆరు బొమ్మలు ఎన్నో పెట్టాం. ఇరవై ఆరు పెడితే అర్థం ఇరవై ఆరు మంది గొప్పవాళ్ళు ఉన్నారని కాదు, ఇరవై ఆరు వేల మంది గొప్పవాళ్ళు ఉన్నారేమో, ఇంకా ఎక్కువ మంది ఉన్నారేమో తెలియదు. ఇది మా అవగాహన, మా అండర్స్టాండింగ్. కానీ ఇగో ఈ ఇద్దరు ముగ్గురు బొమ్మలే పెట్టాలి, ఈ నలుగురు బొమ్మలే పెట్టాలి, ఈ ఐదుగురు బొమ్మలే పెట్టాలి అనేటువంటి పద్ధతి బయట నడుస్తుంది. మరొక విషయం ఏంటంటే, నాకు ఒక ఉద్యమకారుడు చాలా సంవత్సరాల క్రితం చెప్పాడు, నువ్వు ఉద్యమం నిర్మించాలంటే నీకు ఒక వ్యూహం ఉండాలి, నువ్వు శత్రువుని మొదలు కనిపెట్టాలని చెప్పాడు. నా మిత్రుడు ఏదైతే చెప్పాడో అది ఈ శత్రువుని కనిపెట్టాలనేది భారతదేశంలో అన్ని ఉద్యమాల యొక్క వాళ్ళందరూ కూడా ఒక గ్రూపును టార్గెట్ చేస్తారు. నీ సమస్యలన్నీ తీరిపోతాయి, పలానా వర్గం దిగిపోవాలి, పలానా కులం వాళ్ళు దిగిపోతే చాలు, పలానా ఆంధ్ర వాళ్ళు దుర్మార్గులు, పలానా ముస్లిమ్స్తో మనకు అన్ని సమస్యలు, ఏదో ఒకటి ఈ రకమైనటువంటి టార్గెట్ పేరు మీద మొబిలైజ్ చేయడం. ఆఖరికి అంటే ఎక్కడో కాదు, మాలలంతా దుర్మార్గులు, మాదిగలంతా చెడ్డోళ్ళు, ఎక్కడ ఆగలేదు, ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇది తప్పు అని చెప్పాము. అంచేత ఇక్కడ మాట్లాడుతున్నది ఏదైతే ఉందో, విద్వేషం అనేది నిన్ను మళ్ళీ అదే రొంపిలోకి తీసుకెళ్తుంది. ఏ ఉద్యమం చేసినా ద్వేషరహితంగానే చేయాలని చెప్పారు. ఇలా ఎవరైనా చేశారంటే చేశారండి, చాలా పెద్ద పరంపర ఉన్నది, చాలా గొప్ప సంప్రదాయం ఉంది. దాని గురించి మీరు ఎవరినైనా తీసుకోండి, మహనీయులందరికీ అదే కనిపిస్తుంది. ఆశ్చర్య దిగ్భ్రాంతి కలిపే విషయం చెప్తాను నేను మీకు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరిని ద్వేషించలేదు. ఆయన ఉద్యమాల్లో మొదటి నుంచి అన్ని కులాలని కలిపాడు. చాలా మంది తెలియని రహస్యాలు ఇవన్నీ కూడా. మనుస్మృతిని తగలబెట్టే తీర్మానాన్ని ఆయన నాకు తెలిసి బ్రాహ్మణుల చేత చదివించాడు. ఆయన అనుయాయులు వాడు. He knows the importance. అందరినీ కలుపుకెళ్ళడం అనేటువంటి మెసేజ్ ఇవ్వడానికి తెలుసు స్పష్టంగా. పలానా క్యాస్ట్ తోటి ఫ్రెండ్షిప్ చేయాలి, పలానా అది లేదు. ఆయన చాలా మందికి బ్రాహ్మడు చచ్చిన విప్లవాధికారి అంటే గొప్ప మాట రాశాడు ఆయన కుల నిర్మూలన. అంతకంటే గొప్ప మాట ఎవడు చెప్పలేడని నేను అనుకుంటాను. దాని ఆ మాటకు అర్థం చాలా మందికి తెలియదు. ఆ మాటకు అర్థం చాలా సూటిగా సరళంగా ఉంది. ఏమిటంటే, ఒక వ్యక్తి బ్రాహ్మణే రావాలి, విప్లవకారుడే రావాలి, రెండు ఒకసారి అయితే అవ్వండి. నువ్వు బ్రాహ్మణుడు అని చెప్పిన మరుక్షణం విప్లవవాది కాదు. విప్లవకారుడు అవ్వాలంటే బ్రాహ్మణత్వం వదులుకోవాల్సింది. వెరీ స్ట్రే స్ట్రైట్ ఆన్సర్ అది. అంతేగాని పలానా కులంలో పుట్టితే అతను విప్లవాది కాదు దాని అర్థం అది కాదు. నువ్వు డీకాస్ట్ కావాలని దాని అర్థం. చాలా సింబాలిక్గా మనుస్మృతిని తగలబెడుతూ తల నిండా దాన్ని మెయింటైన్ చేస్తున్నటువంటి పెద్ద మనుషులు ఇవాళ అంబేద్కర్ బొమ్మ పెడుతాను, చాలా బాధ అనిపిస్తుంది. సత్యం చెప్పడానికి మనకి ఏమిటి మొహమాటం? ఏమైనా స్వార్థం ఉందా మనలో? మనం ఏమైనా ఆశిస్తున్నామా? లేదే. నిర్భీతిగా చెప్తాం, ఏ విషయం చెప్పినా దాని గురించి నిలబడి ఉంటాం. సంవత్సరాలుగా దశాబ్దాలుగా ఇదే పని నేర్చుకున్నాం. ఎవడేం చెప్తున్నాడు, ఎవరు ఎటున్నారు, ఎన్ని వేల మంది లక్షల మంది ఎటున్నారు అనేది కాదు సమస్య. సత్యం ఎటు ఎటుంది, న్యాయం ఎటుంది, అది సమస్య. మైనారిటీలో సత్యం ఉన్నప్పటికీ మేము మైనారిటీతో పాటు ఉండడానికి ఇష్టపడతాం. అంచేత మీరు చెప్పే విషయాలను ఇప్పుడు ఎవడు ఒప్పుకోడండి అంటే నాకే అభ్యంతరం లేదు. ఎవరిని ఒప్పుకుంటారు లేదా దాన్ని బట్టి నేను సత్యాలు కానీ మాట్లాడడం విషయం చెప్పను నేను. You have to stand against the whole world, although you may have to stand alone అని చెప్పాడు గాంధీ గారు. నువ్వు యావత్ ప్రపంచానికి ధిక్కరించి నిలబడాలి, ఒక్కడే నిలబడాల్సి వచ్చినా సరే. You have to stare into the eyes of the whole world. యావత్ ప్రపంచపు కళ్ళల్లోకి నువ్వు సూటిగా, నిశ్చలంగా, ధైర్యంగా చూడాలి. Although the world may stare at you with bloodshot eyes, ప్రపంచం క్రోధారుణ నేత్రాలతో నీ వంక చూస్తున్నప్పటికీ నిశ్చలంగా నిలబడి చూడగలగాలి నువ్వు ఒక్కడివైనా. నాకు తెలిసి పెద్దవాళ్ళంతా ఇదే వరుసలో మాట్లాడారు. వివేకానందుడు అంటాడు, కత్తి విసిరితే నిలబడితే కత్తి వాదరకు ఎదురు నిలబడగలిగిన ధైర్యం ఉందా నీ దగ్గర అని అడుగుతాడు. యేసుక్రీస్తు అడుగుతాడు, నువ్వు క్రిస్టియన్ అవ్వాలంటే ఏం చేయాలి? ఇట్లా ఇట్లా. అది కాదు, సిలువను తీసుకుని నన్ను వెంబడించినటువంటి వాడే క్రిస్టియన్. అది ప్రమాణం. అది బాబాసాహెబ్ అంబేద్కర్ భారతీయుల మీద ఒక మాట అన్నాడు, భారతీయులకు సిగ్గులేదు, తన కులస్తుడిని తప్పితే మరొకడిని ఎవరిని కూడా నాయకుడిగా అంగీకరించినట్టు వీడు. తన కులస్తుడికే చప్పట్లు కొడతాడు, తన కులస్తుడికే జయజయలు పలుకుతాడు. దౌర్భాగ్యం ఇది. తన కులస్తుడు కానిటువంటి వాడిని నాయకుడిగా అంగీకరించినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో భారతీయులు ఉన్నారు. సరే, గాంధీ గారు లాంటి వాళ్ళని పక్కన పెట్టండి, నేను కాదు ఆయన చెప్పాడు. అప్పుడు గాంధీకి కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి సరే, గాంధీ వాళ్ళ అలాంటి ఎగ్జామ్షన్ కేసు పక్కన పెడితే ఆల్మోస్ట్ మనం అందరం మనం కులాల నాయకుడినే ఫాలో అవుతాము అని. ఒక పెద్ద మనిషి మేము అధికారంలోకి వస్తే దళితులు ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి నిన్న పెద్ద విగ్రహాన్ని రెండు రోజుల క్రితం ఆవిష్కరించాం. మేము చాలా సంతోషిస్తున్నాం. వెంటనే ఒక విప్లవ కవి, నేను పేర్లు తీయట్లేదు, జగజీవన్ రామ్ గారి విగ్రహం కూడా నూట పాతిక అడుగులే పెట్టాలి మీరు అని చెప్పాడు. ఇంకొక ఆయన ఇప్పుడు ఫూలే గారి విగ్రహం కూడా నూట పాతిక అడుగులే పెట్టాలి. ఎందుకు పెట్టాలని అంటే ఆయన చిరాకు పడి ఏం చెప్పాడు, మీరు పెట్టకపోతే విగ్రహాలు మా బీసీలంతా పూలే జయంతి ఉత్సవాలు ఎక్కడ జరుపుకోము అన్నాడు. నాకు రెండు విషయాలు అర్థమయ్యాయి. ఒకటి, పూలే జయంతి ఉత్సవాలు బీసీలే చేసుకోవాలి, వాళ్ళకు విగ్రహాలు కావాలి. ఆయన ఏం రాశాడు కూడా అక్కర్లేదు బహుశా. పూలే వెనకాల ఓన్లీ బీసీలే ఉన్నారు. What is this nonsense? ఇవాళ నువ్వు ఒక నాయకుడిని మెచ్చుకోవాలంటే ఆ నాయకుడు ఏం చెప్పాడు నీకు అక్కర్లేదు, ఆయన కమ్యూనిటీ సర్టిఫికేట్ తీసుకొచ్చి నీకు ఇవ్వాలి. మనోడ మన కులస్తుడే. రాబోయే సంవత్సరాల్లో ఇలాంటివి ఇంకొన్ని చూస్తాం. నూట పాతిక అడుగులు చాకలాలం విగ్రహం పెట్టాలి, నూట పాతిక అడుగుల సర్వాయి పాపన్నగౌడ విగ్రహం పెట్టాలి. ఘోర దీంట్లో కొన్ని ఘోరాలు ఉన్నాయి. రాజులు వచ్చి అల్లూరి సీతారామరాజు విగ్రహం పెట్టమని అడుగుతాడు. మీరు ఆంధ్రప్రదేశ్లో మహా గొప్ప నాయకుడు అండి అసలు ఆయన. మన అల్లూరి సీతారామరాజు అంటే ప్రపంచ విప్లవంలోనే ఫైర్ ఆయన. ఎందుకంటే అందరూ సుభాష్ చంద్రబోస్ కూడా ఎక్కడో ఉండి ఫైర్ సైన్యాన్ని పట్టుకొచ్చి మార్చేశాడు. కానీ ఇక్కడ భారతదేశం గడ్డ మీద నిలబడి సంవత్సరాల తరబడి బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కొన్నటువంటి greatest hero, two years fight చేశాడు చాలా తక్కువ సోర్సెస్తో. మనవాడు మన తెలుగు బార్డర్ దాటితే ఆయన పేరు తెలియదు. ఇక్కడ కూడా ఎక్కడైనా మీరు అల్లూరి సీతారామరాజు విగ్రహం కనిపిస్తే మీకు ఆగండి, అక్కడికి వెళ్ళి ఎవరైనా అడగండి, ఈ విగ్రహం ఎవరు పెట్టారు.
ఎవరు పెట్టారు? ఆ ప్రాంతం క్షత్రియులు పెడతారు. నాకు అర్థం కాలేదు, క్షత్రియులకి అల్లూరి సీతారామరాజు నాయకుడు ఎలా అయ్యాడు? ఆయన ఏమైనా క్షత్రియ సంఘం పెట్టాడా? చిన్నప్పుడు అవన్నీ వదిలిపెట్టి వెళ్ళి గిరిజనులతో పాటు తిరిగి చేసిన మనిషిని ఇవాళ కులం పేరు మీద మనం ఓన్ చేసుకుంటా ఉన్నాము. సిగ్గుందా మనకి? ఇదే మాట అన్నాడు, నేను కాదు, అంబేద్కర్ అన్నాడు ఈ మాట. నీ కులస్తుడిని తప్పితే నువ్వు గౌరవించలేవు, నీకు సిగ్గులేదా? మేము అంగీకరించట్లేదు ఈ విషయాన్ని. మహనీయుల్ని కులాల పేరు మీద పంపిణీ చేస్తూ మీరు ఇక్కడ వరుసగా బొమ్మలు పెట్టినప్పుడు అది కొంచెం కొమరం భీము బొమ్మ ఎందుకు పెట్ట, షెడ్యూల్ ట్రైబ్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళది బొమ్మ కూడా పెట్టండి. ఆయన మేము ఈ విధంగా రేషన్ వేసినట్టు లేకపోతే విభజన చేసినట్టు మహనీయుల్ని కులాల పేరు మీద పంపిణీని చేయలేదు, చేయలేము.